ప్రతీకారం రెండవ భాగం. మొదటి భాగం చదివిన తరువాతే ఈ భాగం చదవండి. అదంతా గమనించిన ఆమె ఒక్కసారిగా పెదాలపై చిరునవ్వు, కళ్లల్లో ఆనందం. తన మాట పైకి వినిపించదు అని తెలిసినా కూడా తన పెదాలు ఒక మాటను పలికాయి. అవి ఏంటంటే I love you Ajay అని. ఆ బండరాయితో ఒక్కసారిగా ఆమె తలపై కొట్టాడు అజయ్. అంతే, ఆమె ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. తర్వాత నిదానంగా ఆమెను ఎదురుగా ఉన్న నదిలోకి విసిరేశాడు అజయ్. మోహన కాళ్లకు రాయి కట్టి ఉండడం వల్ల నది అడుగుభాగానికి వెళ్ళిపోయింది ఆమె మృతదేహం. తర్వాత నిదానంగా ఏమీ తెలియని అమాయకుడి లాగా తన రూమ్ కి వచ్చేశాడు అజయ్. కాలగమనంలో సంవత్సరం గడిచిపోయింది. విజయవాడ జవహర్లాల్ నెహ్రూ బస్టాండ్లోకి వచ్చాడు అజయ్. వీడికి ఎన్నిసార్లు చెప్పాను ఇలా లాస్ట్ బస్సుకి రావద్దు రా, మన రూమ్ కి రావడానికి కష్టమవుతుంది అని, కానీ నా మాట వినడు కదా అని మనసులో అనుకుంటూ బస్టాండ్కి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాడు అజయ్. కౌంటర్ దగ్గరికి వెళ్లి రాజమండ్రి నుండి వచ్చే బస్సు ఎన్నింటికి వస్తుందండి అడిగాడు అజయ్. కౌంటర్లో ఉన్న వ్యక్తి టైం చూస్తూ ఈపాటికి వచ్చేయాలి, ఇంకొక పది నిమిషాల్లో వచ్చేస్తుంది అన్నాడు అతను. దాంతో అజయ్ అక్కడున్న బెంచ్ మీద కూర్చుని తను రాసే కథ ప్రేమ అంటే అర్థం ఇదేనా లో ఏమలుపు తిప్పాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు అజయ్. అజయ్ ఒక చిన్న రచయిత. చిన్న చిన్న కథలు, కవిత్వాలు, ధారావాహికలు, వ్యాసాలు లాంటివి రాస్తూ పోటీలకు పంపిస్తూ ఉంటాడు. అలా అజయ్కి రచయితగా ఒక చిన్నపాటి గుర్తింపు వచ్చింది. పండగకి కథల పోటీలు నిర్వహిస్తున్నారు అని తెలిసి ఆ పోటీకి తను కూడా కథను రాయడం ప్రారంభించాడు అజయ్. ఆ కథే ప్రేమ అంటే అర్థం ఇదేనా. వీక్లీ ఒకసారి ప్రచురణ అయ్యే తన కథకి అనుకున్న దానికంటే గొప్పగానే ఆదరణ లభించింది. ఇకపై కథను ఎంత ఆసక్తికరంగా రాస్తే బాగుంటుందా అనే ఆలోచనలో మునిగాడు అజయ్. ఇలా అజయ్ ఆలోచనలో అజయ్ ఉండగా తన ఫోన్ మోగింది. దాంతో ఆలోచన నుండి బయటకు వస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అజయ్. హలో అజయ్, ఎక్కడున్నావ్రా అడిగాడు ప్రదీప్. అదేం ప్రశ్న రా, విజయవాడ వస్తున్నాను పికప్ చేసుకోవడానికి. బస్టాండ్కి రమ్మన్నావుగా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అన్నాడు అజయ్. ఓ సారీ రా, ఏమీ అనుకోకు, అనుకోకుండా పొలంలో ఎరువులు అయిపోతే నాన్నగారు సిటీకి వెళ్లి ఎరువులు తీసుకురమ్మన్నారు. దాంతో తిరిగి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. అందుకే విజయవాడ బయలుదేరలేదు అన్నాడు ప్రదీప్. ఓ సర్లేరా, నాన్నగారికి సహాయంగా ఉండు. నిన్న ఫోన్ చేస్తే ఈరోజు వస్తాను అని అన్నావని ఇక నీకు ఫోన్ చేయకుండా డైరెక్ట్గా బస్టాండ్కి వచ్చి వెయిట్ చేస్తున్నాను అన్నాడు అజయ్. సారీ రా, నీకు ఫోన్ చేసి చెబుదామని అనుకుంటూనే పనిలో పడి మరిచిపోయాను అన్నాడు ప్రదీప్. సర్లేరా, దీనికి ఎందుకు అన్ని సార్లు సారీ చెప్పడం, ఉంటా నేను ఇక బయలుదేరుతాను అన్నాడు అజయ్. సరే ఉంటారా అంటూ కాల్ కట్ చేశాడు ప్రదీప్. దాంతో మళ్లీ తను రాసే కథ గురించి ఆలోచిస్తూ పార్కింగ్ ఏరియాకి వచ్చి బైక్ స్లిప్ అక్కడ ఉన్న వ్యక్తికి చూపించి బైక్ స్టార్ట్ చేసి బైకును ముందుకు దూకించాడు అజయ్. అజయ్ ఆలోచన మొత్తం తన కథ చుట్టూనే తిరుగుతూ ఉంది. అంతలో హెలో బాసు అన్న పిలుపు వినిపించింది అజయ్కి. అంతగా పట్టించుకోలేదు కానీ మళ్లీ హలో బాసు అని గట్టిగా పిలుపు వినిపించడంతో వెనక్కి తిరిగి చూశాడు అజయ్. ఎవరో అమ్మాయి అజయ్ ని చూస్తూ బాసు బండి స్టాండ్ తీయి అంటూ అరిచింది. అప్పుడు గమనించాడు అజయ్ తను బండికి స్టాండ్ తీయలేదు. దాంతో బండి స్టాండ్ పైకి తీసి కనీసం అమ్మాయి వైపు చూడకుండా తన దారిన తాను వెళ్ళిపోయాడు అజయ్. హలో అన్నాడు అజయ్. హలో అజయ్, నేను పత్రికా ఎడిటర్ ని రాంప్రసాద్ ని మాట్లాడుతున్నాను అన్నాడు అతను. హా చెప్పండి ప్రసాద్ గారు అన్నాడు అజయ్. ఏంటయ్యా నీ స్టోరీ కోసం జనాలు అంతలా ఎదురు చూస్తూ ఉంటే నువ్వేమో ఈ వారం కథ ఇంకా పంపించలేదు అన్నాడు ప్రసాద్. సారీ సార్, కథ ఎండింగ్ కి వచ్చింది కదా, దాంతో కాస్త ఒత్తిడిగా ఉంది అన్నాడు అజయ్. నిజమేనయ్య, నీ పరిస్థితి నాకు అర్థం అవుతుంది. కానీ జనాలకి ఇదంతా అవసరం లేదు కదా. నువ్వు కథ పంపిస్తే పేపర్ ప్రింటింగ్ మొదలు పెడతాము అన్నాడు ప్రసాదు. సరే సార్, రెండు రోజుల్లో కథ పంపిస్తాను అన్నాడు అజయ్. అన్నట్టు మరో ఒక విషయానికి నీ దగ్గర మరొక కథ ఏమైనా సిద్ధంగా ఉందా అడిగాడు ప్రసాద్. ఏ సార్ అలా అడిగారు, ఏదైనా కాంపిటీషన్ మళ్లీ స్టార్ట్ చేస్తున్నారా అడిగాడు అజయ్. లేదు అజయ్, వీక్లీ సిరీస్లో ఒక స్టోరీ కంప్లీట్ అవుతుంది. దాని ప్లేస్లో నువ్వేమైనా స్టోరీ రాస్తావేమోనని అడుగుతున్నాను అన్నాడు ప్రసాద్. ఓకే సార్, ఆలోచిస్తాను అన్నాడు అజయ్. సరే అయితే నేను ఉంటాను, కథ పంపించడం మర్చిపోవద్దు అన్నాడు ప్రసాద్. అలాగే సార్ అంటూ కాల్ కట్ చేశాడు అజయ్. ఎలాగైనా రెండు రోజుల్లో స్టోరీ రాయాలి అని మనసులో అనుకుంటూ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బైక్ స్టార్ట్ చేశాడు అజయ్. బైక్ స్టార్ట్ కాలేదు. దాంతో ఎంతగా ప్రయత్నించినా కూడా బైక్ స్టార్ట్ అవ్వకపోవడంతో ఇదొకటి ఏదో నా బడ్జెట్లో వస్తుంది కదా అని సెకండ్ హ్యాండ్లో కొంటే ఇది నా దగ్గర కన్నా ఎక్కువ మెకానిక్ దగ్గరే ఉంటుంది అని మనసులో అనుకుంటూ బైక్ తోసుకుంటూ వెళ్ళి మెకానిక్ షాప్లో ఇచ్చి బస్ కోసం వెయిట్ చేస్తూ బస్ స్టాప్లో నించున్నాడు అజయ్. స్టోరీకి ముగింపు ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తున్న అజయ్ దగ్గరకు హలో బాస్ అంటూ వచ్చింది ఒక అమ్మాయి. తల పక్కకి తిప్పి చూశాడు అజయ్. రెడ్ కలర్ చుడీదార్, చెవులకి పెద్ద ఇయర్ రింగ్స్, హెయిర్ లీవ్ చేసుకొని ఉన్న ఒక అందమైన అమ్మాయి చిరునవ్వు నవ్వుతూ అజయ్ వైపు చూస్తూ నిలబడింది. ఈ అమ్మాయిని ఎక్కడో చూసానే, ఎవరబ్బా అని మనసులో అనుకున్నాడే గాని ఏమీ మాట్లాడలేదు అజయ్. హలో బాస్, మాట్లాడుతుంది మీతోనే. మాట్లాడుతుంటే అలా ముఖం పక్కకు తిప్పుకుంటున్నారు ఏంటి అడిగిందా అమ్మాయి. అయినా అజయ్ ఏమీ మాట్లాడకుండా బస్ కోసం చూస్తూ నిలబడ్డాడు. అయ్యో, ఈ రోజుల్లో అమ్మాయి తనంతట తాను వచ్చి మాట్లాడినా కూడా ఇలా విశ్వామిత్రుడిలా ముడుచుకొని ఉండే మగవాళ్లు కూడా ఉన్నారా అంటూ తన ఆల్ చిప్పలాంటి కళ్లను చిన్నగా వాల్చింది ఆ అమ్మాయి. అమ్మాయి మాటలకు అజయ్ ఏమి మాట్లాడకుండా ఆమె వైపు ఎగదిగ చూశాడు. చుట్టూ ఉన్న వాళ్లు మాత్రం వీళ్ళిద్దరి వైపే చూస్తూ ఉన్నారు. అది గమనించిన అజయ్, ఎవరండీ మీరు, మీకు ఏం కావాలి అడిగాడు అజయ్ చిన్నగా. అబ్బా, ముత్యాలు రాలినట్టుగా ఉన్నాయి అంది ఆ అమ్మాయి. అర్థం కానట్టుగా చూశాడు అజయ్. అదేంటండీ అలా చూస్తారు, ఇందాకడి నుండి వస పిట్టల నేను వాగుతూ ఉంటే ఇప్పటికి మాట్లాడారు, అందుకే ముత్యాలు రాలాయి అన్నాను అంది ఆ అమ్మాయి గలగల మాట్లాడుతూ. ఇంతకీ ఎవరు మీరు అడిగాడు అజయ్ అసహనంగా. నా పేరు అనన్య. స్టెల్లా కాలేజీలో బిఎస్సి లాస్ట్ ఇయర్ చదువుతున్నాను అంది ఆ అమ్మాయి చిన్నగా నవ్వుతూ. అయితే నా వెంట ఎందుకు పడుతున్నారు అడిగాడు అజయ్. అంటే నేను ఇంకా మీకు గుర్తు రాలేదన్నమాట అంది ఆ అమ్మాయి. ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు అజయ్. మనిషిని చూడగానే ఎక్కడో చూసినట్టుగా అనిపించిందే కానీ చూడగానే టక్కన గుర్తొచ్చేంత పరిచయం ఉన్న అమ్మాయిలా అనిపించలేదు అజయ్కి. అజయ్ ఫేసులో కనిపిస్తున్న క్వశ్చన్ మార్క్ని గమనించిన ఆ అమ్మాయి, నిన్న బస్ స్టాండ్లో మీ బైక్ స్టాండ్ తీయమని అరిచాను కదండి, గుర్తురాలేదా అడిగింది అనన్య. ఇంకా ఉంది. కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. మిగతా భాగం తరువాత వీడియోలో చూడండి.